జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, ఈ జిల్లాలో దాదాపు నాలుగు నెలల క్రితం నుంచి నాలుగు నెలల క్రితం నుంచి RDT సంస్థ గురించి, ఎఫ్సిఆర్ఏ గురించి అనేక కుల సంఘాలు పోరాటం చేస్తున్నాయి. పోరాటం చేస్తున్న ఇప్పటిదాకా ఎటువంటి పరిష్కారం అయితే లేదు. పోరాటం చేసిన సంఘాలకు ఎటువంటి ఫలితం లేక అది శూన్యమైపోయింది. అయితే ఒక రెండు నెలల క్రితం మాన్సు గారిని నేను కలిసినప్పుడు, మాట్లాడినప్పుడు ఆయన ఎఫ్సిఆర్ఏ పాతది వస్తుందా, కొత్తది అప్లై చేశారా, అసలు ఏంటి పరిస్థితి అని అడగడం జరిగింది. అడిగితే ఆయన పాతది రాదు, కొత్తది వస్తుంది, అది పదహైదు రోజుల్లో వస్తుంది అని చెప్పడం జరిగింది. ఎప్పుడు? రెండు నెలల క్రితం. అయితే రెండు నెలలు అయిపోయింది, ఇది మూడో నెల. మరి ఒకసారి కలిసి ఆగస్టు పదహైదవ తారీఖు ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏ కొత్త దానికి నంబర్ వస్తుంది, మరి RDT సంస్థ మళ్ళా కలకలలాడుతుంది, మరి అన్ని సేవలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు సేవలు అందిస్తామని మరీ చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మాటలతోనే మాన్సు గారు కాలం గడుపుతున్నారు. అయితే అసలు విషయాలు బయటికి రావడం లేదు. అయితే మొన్నగాక మొన్న ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఓట్లు వేసుకునే వాళ్ళు, ఈ ఓట్లు వేసుకునే ప్రజాప్రతినిధులు కొంతమంది ఢిల్లీకి పోయారు. మరి ఢిల్లీలో అక్కడ ఇద్దరు ఎంపీలకి అపాయింట్మెంట్ దొరికింది. ఒక ఎంపీ రామ్మోహన్ నాయుడు గారితో సహా అక్కడ ముగ్గురు వెళ్ళడం జరిగింది the great Amit Shah గారి దగ్గరికి. అయితే ఈ మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలు ఆంధ్ర భవన్లో పూర్తిగా రెస్ట్ తీసుకొని వారు ఢిల్లీలో ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో, మేము వచ్చాం పోయామని ఇలుముట్టి ఇలుముట్టి ఇల్లెవరు అని ఇల్లుముట్టి ఇల్లుముట్టి ఇల్లేవరని కాలం గడుపుకొని తిరిగి రావడం జరిగింది. అయితే అక్కడ పార్థసారథి ఎంపీ గారు ఏమాత్రం నోరు పెదపలేదు, ఎందుకంటే భాష ప్రాబ్లం ఆయనకు. అదేవిధంగా అంబికా లక్ష్మణ్ గారు మాట్లాడలేదు, అతను కూడా భాష ప్రాబ్లం అనుకుంటా నేను. అదేవిధంగా మొత్తం స్క్రీన్ ప్లే దర్శకత్వము నిర్మాత రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు తీసుకొని అమిత్ షాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ జిల్లా పరిస్థితి RDT గురించి. అప్పుడు అమిత్ షా గారు ఏమాత్రం తన ముఖంలో ఏమాత్రం అతని ముఖంలో ఈ జిల్లా పైన RDT పైన ప్రేమ ఉంది, చేస్తాననేది ముఖకలు ఎక్కడా కనిపించలేదు. అతను సరే దేకుంగా మయూనా क्या बोले, देखूंगा मयूना मैं कर तुम जाओ, फिर भाई फिर मिलो फिर मिलो जाओ जाओ అని వాళ్ళు అక్కడి నుంచి పంపించడం జరిగింది. అయితే అక్కడ అదే జరిగిందా, మరి మిగతాది ఏం జరిగింది అనేది ఇంతవరకు ఈ జిల్లాలో ప్రముఖ ప్రజాప్రతినిధులు ఓట్లేసుకునే వాళ్ళు, ఓట్లతో గద్దెనెక్కి ఈరోజు అనుభవిస్తునే వాళ్ళు రాజ్యాధికారాన్ని. మరి ఎక్కడ మీరు అక్కడ ఏం జరిగిందో అని ఇక్కడ ప్రజా సంఘాలు రోజు కొట్టుకుంటా వాళ్ళ టైంని, వాళ్ళ డబ్బుని, వాళ్ళ యొక్క కాలాన్ని వృధా చేస్తా ఉంటే మీరు ఢిల్లీ పోయిన విషయము ప్రజలకు తెలియకోకుండా ఇదే జరిగింది, వస్తుంది రాదు అని చెప్పుకోకుండా ఇంకా కొంతమంది R D T save, R D T save, R D T save అని కొన్ని సంఘాలు తిరుగుతూ ఉంటే, ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇక మీరు ఎందుకు నోరు పెదవడం లేదు? మరి మీరు చెప్పాల్సిన బాధ్యత, ఓట్లేసుకున్నాడు ఓట్లేయండి, మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పారు కదా. అయితే మీకు బాధ్యత లేదా? ఇక్కడ ప్రజాప్రతినిధులకు ఏమాత్రం అవగాహన లేదా? వాళ్ళపైన ప్రజలకు మనసు లేదా? కానీ బాధపడుతున్నారు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు, చదువు పోతా ఉంది, ఆరోగ్యం పోతా ఉంది. కాబట్టి దీనికి ఏదో ఒకటి తేలుతుందా, వస్తుందా, క్లోజ్ అవుతుందా, R D T save and close, close అవుతుందా, RDT సేవ్ అవుతుందా అనే ఒక అనుమాన స్థితిలో ప్రజలు పడిపోవడం జరుగుతుంది. అయితే అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ప్రజా యొక్క ప్రజా సంఘాలు కలెక్టర్ ఆఫీస్ ముందర గత త్రీ మంత్స్ క్రిందట ఒక శిబిరంలో ఒక టెంట్లో ఒక సంఘం నడుపుతూ ఉంటే, అంటే అక్కడ నిరాహార దీక్షలు అంటే తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆ సంఘం నడుపుతూ ఉంటే ఆ సంఘంలో ఒక ప్రజాప్రతినిధి మాజీ మంత్రి వర్యులు శైలజానాథ్ గారు వచ్చారు. శైలజానాథ్ వచ్చి ఒక్క నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు మాత్రమే మాట్లాడి సంఘం యొక్క నాయకులకు ఇక్కడ జరగదు, మనం ఢిల్లీకి పోదాం, ఢిల్లీలో తేలుతుంది, మిమ్మల్ని అంతా ఢిల్లీకి తీసుకెళ్తా అని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు మాత్రం మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆయన యొక్క జగన్ యొక్క భజన చేసేకే అతని టైం మొత్తం సరిపోతూ ఉంది. దీని గురించి మాట్లాడేది లేదు. కాబట్టి ఓట్లు వేసుకున్న ప్రజలకి మీ ఆస్తులు అడగలేదు, మీ ప్రభుత్వం నుంచి వచ్చేది అడగలేదు. ఈ సంవత్సరం డెబ్బై మంది ఇంజనీర్ డాక్టర్లు అయ్యేవాళ్ళు, ఎస్సీ పిల్లలు చదివే వాళ్ళు రెండు కోట్ల రూపాయలు ఆర్టీ నుంచి వచ్చేటివి అవి కూడా వెళ్ళిపోయాయి. కాబట్టి ఇవన్నీ మీకు తెలియకుండా మరీ ఓట్లు వేసుకొని మరీ అధికారంకి వచ్చి ఎవరికి మోసం చేయాలని మీరంతా ఎవరి కోసం మీరు తిరుగుతున్నారు? కాబట్టి మీరు ఇక ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు, తిరిగి మరీ ఓట్లేస్తే మరీ మనం గెలుస్తాం, మరీ మనం మనం పాపం మనం గడుపుకుందాం అన్న ఆలోచనలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఎంపీ ఉన్నారు. కానీ మీరంతా దయచేసి చెప్తున్నాం, ప్రజలంతా ఆవేదనలో ఉన్నారు, లీడర్లు ఆవేదనలో ఉన్నారు, ఇక్కడ అన్ని సంఘాలు చాలా వరకు బాధలో ఉన్నారు ఆర్డీటీ ఏమవుతుందని. కాబట్టి మీరు ఢిల్లీలో జరిగిన విషయాలు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మీరు పత్రికా ప్రకటనలు ఇచ్చి అన్ని పేపర్లు, ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్ మీడియా అన్నీ పిలిపించి మీరు ఏం చేశారో చెప్తే తర్వాత మేము కొంతమంది మేము కొంతమంది ఈ జిల్లా నుంచి కొంతమంది మేధావులను తీసుకుని ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అమిత్ షాతో అమీ తుమి తేల్చుకొని వస్తాం. మాకు అవకాశం ఏంటి? మీరు చెప్పండి ఏం జరిగిందో. మీరు చెప్పితే మా ప్రయత్నం మేము చేస్తాం. మేము ఢిల్లీలో మాకు ఉన్నాయి ఛానల్స్, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అమిత్ షా దగ్గర తీసుకుపోయే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మాకు అవకాశం ఎవరు, మీరు చెయ్యరు. మరి ఇట్లే కాలం గడుపుతామంటే ఏం కావాలా మా పరిస్థితి, మా పిల్లల పరిస్థితి, మా చదువు ఏం కావాలా, మా ఆరోగ్యం ఏం కావాలా? కాబట్టి ఇది ఇంకా మీరు రెండు మూడు రోజుల్లో మీరు పత్రికా ప్రకటనలు ఇచ్చి మీరు ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తే తర్వాత ఏం చేయాలో మేము ఆలోచన చేసుకొని మేము ఢిల్లీ బయలుదేరి అమిత్ షాతో అమీ తుమి తేల్చుకుంటాం. అవుతుందా కాదా, నువ్వు చేస్తావా సహాయము ఈ జిల్లాకు చేయవా అని మేము మాట్లాడొస్తామని చెప్పి మీకు తెలియపరుస్తున్నాం. దయచేసి ప్రజాప్రతినిధులారా, ఓ ఎమ్మెల్యే ఎంపీలారా, ఓట్లేసుకొని గెలిచిన వాళ్ళారా, ఓట్లతో గద్దెనెక్కి రాజ్యాధికారం అనిపిస్తుండే ఓ ప్రముఖ నాయకులారా, మీకు అన్ని విషయాలు తెలుసు. RDT పోతే మీ ప్రభుత్వం చేయవు, మీరు చెయ్యరు. ఈ పేద వర్గాలన్నీ అట్టడికి వెళ్ళిపోయి ఆర్డిటితోనే బహుజనుల నాయకులంతా, బహుజనుల పిల్లలంతా అట్టడికి వెళ్ళిపోతారని చెప్పి ఆవేదన. కాబట్టి ఈ విషయాన్ని మీరు రెండు మూడు రోజుల్లో మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చొని మీరు ప్రెస్ మీట్ ఇచ్చి మీరు ఆ విషయాన్ని ఏం జరిగింది, వస్తుందా రాదా అనే విషయాన్ని ఇస్తే, అది తెస్తారా మీరు తేరా అనే విషయాన్ని ఇస్తే ఎఫ్సిఆర్ఐ ఎఫ్సిఆర్ఏ వస్తుందా రాదా, ఇస్తారా ఇరా కేంద్ర ప్రభుత్వం, అసలు నిలబెట్టిన కారణం ఎందుకు? ఇది రెండు వేల ఇరవై ఒకటిలో నిలబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మానసు గారు దీన్ని నానబెట్టుకుంటూ నానబెట్టుకుంటూ వస్తున్నాడు. ఎవరికి విషయం చెప్పడం లేదు, ఆయన నోరు పెదలడం లేదు. మరి ఏంటో మాకైతే దీంట్లో ఆంతర్యం ఏంటో ఏమీ తెలియకున్నది. కాబట్టి మీరు దయచేసి ప్రజాప్రతి ప్రజాప్రతినిధులకు చెప్పడం ఒకటే, మా బాధను అర్థం చేసుకోండి, మా యొక్క ఆవేదన అర్థం చేసుకోండి. కాబట్టి ఈ జిల్లా ఉన్నటువంటి బహుజన పిల్లలకు, ఎస్సీ ఎస్టీ పిల్లలు, మైనార్టీ బీసీ పిల్లలకు మీరు సాయం చేయాలంటే ఆర్డిటిని మీరు పునరుద్ధరించే ఏర్పాట్లు ఉండండి, ఏర్పాటు చేయండి. లేదంటే మీరు ఏం జరిగిందో చెప్పండి, మా పని మేము చేస్తాం, మాతో అవుతుందో కాదో మేము తేల్చుకుంటాం. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రెస్ మీట్ పెట్టాల్సిందిగా, మీరు సమాజానికి విషయాలు తెలియవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఈ ప్రజ ఈ యొక్క మీడియా సమావేశం మిత్రులకు అందరికీ మరోసారి జై భీమ్.